STUDIO4NEWS కి స్వాగతం. బాల్కొండ పట్టణ కేంద్రంలో ఉన్న ప్రభుత్వ పాఠశాల జెడ్పీహెచ్ఎస్ కిసాన్ నగర్లోని పి.డి.ఎస్.యు రాష్ట్ర జనరల్ కౌన్సిల్ వాల్ పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా పి.డి.ఎస్.యు ఏరియా అధ్యక్షులు డి నిఖిల్, ఉపాధ్యక్షులు వినోద్ మాట్లాడుతూ దేశంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం విద్యారంగం అభివృద్ధిని పూర్తిగా విస్మరించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రంలోని 7,500 కోట్ల రూపాయల స్కాలర్షిప్లు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకపోవడంతో లక్షలాది మంది పేద విద్యార్థులు ఆర్థికపరమైనటువంటి అవస్థలు పడుతున్నారని తెలిపారు. కేంద్రంలో నరేంద్ర మోడీ, యూజీసీ అధికారులు రాష్ట్ర యూనివర్సిటీల స్వయం ప్రతిపత్తిని దెబ్బతీసే సంస్కరణలు తీసుకుని వస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని కేంద్రీయ విశ్వవిద్యాలయాల్లో రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ పాటించకుండా దళిత, గిరిజన, బడుగు బలహీన వర్గాల విద్యార్థులను మోసం చేస్తున్నారని తెలిపారు. విశ్వవిద్యాలయంలోని ఖాళీగా ఉన్న టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులను శాశ్వత ప్రతిపాదన భర్తీ చేయాలని, పిహెచ్డి అడ్మిషన్ పొందిన పరిశోధక విద్యార్థులందరికీ కూడా ఫెలోషిప్ ఇవ్వాలని, హాస్టల్లోని విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేశారు.
జనరల్ కౌన్సిల్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
పీడిఎస్ రాష్ట్ర జనరల్ కౌన్సిల్కి సంబంధించినటువంటి వాల్ పోస్టర్ని ఈరోజు జెడ్పిహెచ్ఎస్ కిసాన్ నగర్ బాల్కొండ కేంద్రంలో ఉన్నటువంటి జెడ్పిహెచ్ఎస్ కిసాన్ నగర్లో ఆవిష్కరించడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నేటికి సంవత్సరం గడుస్తున్నా కానీ ఎక్కడ గొంగడు అక్కడనే అన్నట్టు ఈ విద్యారంగంలో ఉన్న సమస్యల గురించి రేవంత్ రెడ్డి సర్కార్ ఏమాత్రం కూడా మొగ్గు చూపట్లేదని మనకు అర్థమవుతా ఉన్నది. ఇప్పటి వరకు మన విద్యాశాఖకు విద్యాశాఖ మంత్రి లేకపోవడమే దీని ఒక ప్రధానంగా తీసుకోవచ్చు మనం, మనకు అర్థమవుతా ఉన్నది. ఎందుకంటే ఈ రేవంత్ రెడ్డి వచ్చి సంవత్సరం గడిచినా కానీ ఎలాంటి మౌలిక వసతులు కావచ్చు, ఇప్పటికే కొన్ని స్కూళ్ళలో మౌలిక వసతులు లేని పరిస్థితుల్లో మన ఈ ప్రభుత్వ స్కూళ్ళు ఉన్నాయి. వెంటనే రేవంత్ రెడ్డి స్పందించి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగంలో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించాలని మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం. లేదంటే ఈ రాబోయే రోజుల్లోనే మీకు ఖచ్చితంగా గుణపాఠం చెప్తామని కూడా విద్యార్థుల తరపు నుండి మీకు హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ యొక్క రాష్ట్ర జనరల్ కౌన్సిల్లో పీడిఎస్యు మేధావులు కావచ్చు, లేదంటే విద్యార్థులు ప్రగతిశీల శక్తులుగా అందరూ తరలి వచ్చి ఈ యొక్క క్లాసుల్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.